హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరు చాయ్ తాగిరా? నేను కూడా చాయ్ తాగినా. ఆల్మోస్ట్ పని కూడా అయిపోయింది. సిద్ధుతో వస్తున్నా. సిద్ధు పల్లికాయ ఒలుతుండు. ఈరోజు పల్లికాయ ఎందుకు ఒలుతున్నామంటే పచ్చడి నూరుదామని చెప్పేసి పల్లికాయనైతే ఒలుతున్నాం. అంతేనా సిద్ధు? అట సిద్ధుని చెప్తా. సిద్ధు, జ్వరం తక్కువైందా? అబ్బా, పెట్టుకొని చూస్తుండు, జ్వరం తక్కువైందా అంటే. తక్కువైందా? లైట్గా ఉందా? లైట్గా. చెంప పగలగొడతా, పడుకో.
డాడీకి ఫోన్ చేయాలి.
మేమైతే పల్లికాయ ఒలుతున్నాం. పల్లీలు అయితే ఈరోజు గోంగూర పచ్చళ్ళకు పల్లీలు అయితే ఒలుస్తున్నాం. ఈరోజు మా కర్రీ వచ్చేసి గోంగూర పచ్చడి.
నేను ఇట్లా మధ్యలో ఎప్పుడు రాలేదు స్కూల్.
అబ్బా, నువ్వా? పల్లీలు ఒలిచిన తర్వాత మా గోంగూర పచ్చడి వీడియో చేస్తా, ఓకేనా? పల్లీలు ఒక్క చేత్తో ఒలవరాదు, రెండు చేతులతో ఒలవాలి. పల్లీలు ఒలుస్తున్నా. మేమైతే పల్లికాయ వచ్చిన దగ్గర నుండి పల్లీలే కొనుకొచ్చుడే మర్చిపోయినాం. ఏదైనా అవసరానికి ఇట్లా ఒలుసుకొని వాడుకుంటున్నాం తప్ప అసలు కొనుకొస్తలేము. ఇట్లనైతే మంచిగా ఉంటాయి ఎప్పటికప్పుడు ఫ్రెష్ లెక్క. ఈ మధ్యలో చాలా రోజులు అవుతుంది పల్లికాయ ఒలవక కూడా. అంటే పిల్లలు ఉంటే అదొకటి ఇదొకటి చేయమని అడుగుతారు కదా, వాళ్ళు ఏం లేరు కాబట్టి మాకు ఎక్కువ ఏం యూజ్ అవుతలేదు అన్నట్టు. మేము మాట్లాడుతుంటే మీకు వెనక పిట్టల సౌండ్ వస్తుందా? ఈరోజు అయితే పొద్దున్నే వచ్చినాయి పిట్టలు, కనబడే అటు. అటు ఆంటీ వాళ్ళ ఆకిట్లో ఒరుడే ఒరుతున్నాయి కిచ్ కిచ్ అని. అసలు మొన్నటిదాకా లేనే లేవు. అంతకుముందు అయితే ఎప్పుడు ఉండేటివి, మొన్నటిదాకానైతే లేవు అసలు. పాపం అవి ఎటు పోయినాయో, మళ్ళీ అయితే వచ్చినాయి. చాలు, బంద్ చేయి. పల్లీలు అయితే ఒలిసినాం. ఇక్కడ గోంగూర కూడా ఫ్రెష్ రెడీ ఉంది. ఇంటి వెనక చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకు ఉన్న గోంగూర ఈరోజు అయితే ఇది. నేనేం కొనుక్కరాలేదు, కూరగాయల చెట్లు ఉన్నది కాబట్టి అదే ఆంటీని అడిగితే తెంపించింది అన్నట్టు. ఫ్రెష్ లాతది. కానీ అయితే పల్లీలు ఎంచుకుంటున్నాం. పోవద్దంటే స్కూల్కి పోవాలి.
గోంగూరలో పల్లీలు వేసుకుంటే నాకైతే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి కారం పొడి కంటే పల్లీలు వేయించుకొని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, మస్తు ఉంటుంది. మీరు ఎవరైనా అలా చేసుకుంటారా? చేసుకుంటే కామెంట్లో చెప్పండి. సారీ, అప్పుడప్పుడు కొన్ని మిస్టేక్ అయితే. పల్లీలు అయితే వేగిపోయినాయి. ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే మంచిగా తొడమలు తీసుకొని కడిగి పెట్టుకున్నా, వేయించాలి. చాలా అంటే చాలా రోజులైంది గోంగూర పచ్చడి తిని కూడా. చాలా రోజుల తర్వాత ఇప్పుడు మళ్ళీ కింద పెట్టేసి సిద్ధు నీళ్ళు తెచ్చుకున్నాడు. ఈరోజు స్కూల్కే పంపిద్దామని చెప్పేసి సిద్ధు అయితే తెచ్చుకున్నాడు నీళ్ళు. ఒక్కడే కదా వేడి నీళ్ళు చేసేదని చెప్పేసి నేనైతే పొయ్యి అయితే అంటు పెడతలేను అన్నట్టు. ఓ ఇక ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకో, పొయ్యి అంటు పెడితే మంచిగా ఉంటుంది, కానీ ఒక్కనికి ఏం అంటు పెట్టాలని చెప్పేసి గ్యాస్ మీదనే పెట్టేస్తున్నా అంతే. మిరపకాయలు వేగిపోయినాయి. గిన్నెలకి నేను ఇవి ఎందుకు ముక్కలు ముక్కలు చేసుకున్నా అంటే, ఒక్కటి అట్లనే వేసినాం అనుకో టప్ టప్ అని వెళ్తాయి. ఇట్లా కొంచెం ముక్కలు చిన్న చిన్న వేసేసినాం అనుకో పేలకుంటుంటాయని చెప్పేసి ఇట్లనైతే వేయించుకున్నా మంచిగా. ఇట్లా వేయించుకునే అన్నంలో సైడ్కి పెట్టుకొని తింటే మస్తు ఉంటాయి కదా. నాకు తినాలనిపించేది, కానీ మా నాన్న తింటాడు, మా వారు కూడా తింటారు అనుకో, కానీ తక్కువ. కానీ మా నాన్న అయితే మస్తు ఇష్టం కొద్ది తింటాడు. ఇదే నూనెలో గోంగూర వేసుకున్నాను. నేనైతే గోంగూర కడుక్కొచ్చుకున్నా. సారీ, ఘాటు వస్తుంది మంచిగా మిరపకాయలు. ఇది ఎంత వేసినా గోంగూర అది ఉడికి గింత అవుతుంది. కానీ నేను కూడా కొంచెమే కడుక్కొచ్చు.
ఫ్రెష్దే కానీ కడుక్కుంటే బాగుంటుంది అని చెప్పేసి కడిగినంతే. ఎక్కువసేపు మూత పెట్టద్దు. మూత గోంగూర వేసుకొని మూత పెట్టినా కదా, ఒక 2-3 నిమిషాల తర్వాత అంతే ఇట్లా అవుతుంది. వేడికి అంతా మగ్గిపోయినట్టు అవుతుంది. అంతే. ఇదంతా ఉడికిపోతే తొందరగా ఉడికిపోతే లాతదే కదా. ఈ లోపైతే పల్లీలు అయితే పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకుంటున్నా కూడా. ఓన్లీ గోంగూర పచ్చడిని చేసేది కానీ దానికి ఇంత పనులు ఉంటాయి మనకి, ఇవన్నీ ఏర్పడి. ఇంకా కూరగాయలు టక్కన కోసేసి పొయ్యి మీద వేస్తే తొందరగా అయిపోతుంది. వీటి పచ్చిమిరపకాయలు వేయించాలి, గోంగూర వేయించాలి, ఉడికిపియాలి, పల్లీలు వేయించాలి, మళ్ళీ ఎల్లిపాయలు పొట్టు తీయాలి, ఇవన్నీ పనులు ఉంటాయి దీనికి. చూస్తే మళ్ళీ గోంగూర పచ్చడి. ఇంకా కూరగాయలు టగటగ కోసేసి నూనె అదొకటి ఇదొకటి వేసేసి పొయ్యి మీద వేస్తే అయిపోతుంది తొందరగా. ఇవి నేను చెరుక్కొని వస్తా. మా గోంగూర చూడు, గంత గోంగూర ఉడికి ఎంత అయిందో. ఇందులోకి గోంగూర, మిర్చి, పల్లీలు, పల్లీలు పొట్టు ఎరక, ఇంకా ఎల్లిగడ్డ పొట్టు వేయాలి. మా గోంగూరనైతే ఉడికిపోయింది. చాలా తక్కువ గోంగూర. ఎయ్ ఇంకో కొంచెం. అయ్యో ఎయ్యి ఇంకో కొంచెం. ఎయ్యి. రైట్. మేమైతే ఎల్లిగడ్డలు పొట్టు వేసుకున్నాం. పల్లీలు మిక్సీ పట్టి మెత్తగా పచ్చిమిరపకాయలు వేసుకొని ఎల్లిగడ్డ, జీలకర్ర వేసుకుని ఉప్పు. రోట్లే దంచుతలేను, రోట్లే దంచితే బాగుంటుంది కానీ దంచుతలేను. ఇంకో కొంచెం ఏ, ఇంకో కొంచెం వెయ్యురా, ఇంకో కొంచెం ఎయ్ సార్. రోట్లోనైతే దంచుతలేను. ఇది మిక్సీ మూత వలిగిపోయింది కదా, దీన్ని ఇట్లా కవరింగ్ చేస్తా. రైట్. ఇదేమో మాకు వంకర పెట్ట, ఇదేమో మాకు, ఇదేమో సిద్ధు స్కూల్లో కట, ఇది మాకు. గవన్నీ వేసి నూరితే ఇగో ఇంతవరకు అయితే వచ్చింది.
నేనైతే సిద్ధు కోసం అన్నం వేసిన, కొంచెం అంటే కొంచెమే, సిద్ధు ఎక్కువ తినడు. పచ్చడి వేసి పెట్టేస్తా, ఎందుకంటే సిద్ధు టాబ్లెట్లు వేసుకోవాలి కదా, అన్నం తినకుండా వేసుకుంటానంటుండు. అట్లా వేసుకున్నాడు అనుకో కళ్ళు తిరుగుతాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం. అక్కడ బాక్స్ రెడీ, ఇంకో బాక్స్ రెడీ. ఇలా రెండు బాక్సులు పట్టుకోతుంది సిద్ధు. ఏం చేయాలి? సిద్ధు స్నానం చేసిండు, నేను అన్నం పెడుతుంటే సిద్ధు డ్రెస్ వేసుకుంటాడు. లేట్ అయిపోయింది పచ్చడి నూరేసరికి. టైం అయితే 9 కావస్తుంది. ఇక సో గోళీల కోసం తినబెట్టుడు తప్ప ఏం లేదు ఇక, అంతేనా సిద్ధు? వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి ఏమని ఉందా? సిద్ధు డ్రెస్ వేసుకుంటాడు, నేను అన్నం తినిపిస్తున్నా, గిట్లుంది.